ఇక కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రు నిన్న కేసీఆర్ మీద కోపం వచ్చింది, కర్రు కాల్చిర్రు, వాత పెట్టాలనుకున్నారు, పెట్టిర్రు. పెద్ద కొడుకు 2000 ఇస్తున్నాడు, వేసిర్రు మా అక్కయ్యలంతా మస్తు రోజులు వేసిర్రు పాపం. చిన్నోడు వచ్చిండు, నేను ఎర్రగా బుర్రగా ఉన్న శ్రీకాంత్ రెడ్డి లెక్క నన్ను చూడుర్రి నమ్ముర్రి అన్నాడు. 2 చాలతలేవాక మీకు 4 ఇస్తా అన్నాడు. అన్నారా లేదా? కాంగ్రెస్ వస్తే ఎన్ని వేలు ఇస్తా అన్నాడు పింఛను? ఎన్ని వేలు ఇస్తా అన్నాడు అక్క? ఎంత ఇస్తా అన్నాడు? 4000 ఇస్తా అన్నాడు. 4 నెలలైంది గెలిచి రేవంత్ రెడ్డి. ఇచ్చిండా అక్క 4000 ఇచ్చిండా? ఈ అక్కలు సపోర్ట్ చేస్తలేరు, ఇచ్చినట్టుండి సాటికెళ్ళి ఇచ్చిరా? 4000 వచ్చినాయా? ఏమంటున్నారు రేవంత్ రెడ్డి? నేను వాడ లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా వెనుకకు తిరిగి చూస్తే అంత ఎత్తుకపోయింది హరీష్ రావు, అలా ఖాళీ కుండలే కనబడుతున్నాయో అన్నాడు. మరి లంక బిందెలు ఉంటాయా ఖాళీ కుండలు ఉంటాయా తెలియకుండా కాంగ్రెస్ పార్టీ 2000 4000 చేస్తా అన్నదా అనేది ఒకసారి ఆలోచించాలి మనం. ఇచ్చిర్రా 4000 పింఛను? ఇయ్యలేదు. మరి ఆయన జీతం తీసుకుంటలేడా రేవంత్ రెడ్డి? పాపం కష్టాలలో ఉంది తెలంగాణ, మా ఆడబిడ్డలకు 4000 ఇచ్చేదాకా నేను జీతం తీసుకోను, నా 4 లక్షల జీతం మా ఆడబిడ్డలకు ఇస్తా అని ఇచ్చిండా? ఇయ్యలే. ఆయననైతే 1వ తారీఖు రాగానే సంతకం పెట్టి జీతం తీసుకుంటున్నాడు. ఎంత రేవంత్ రెడ్డి జీతం ఎంత? నెలకు 4 లక్షల జీతం తీసుకుంటున్నాడు. ఎంత తీసుకుంటున్నావా? ఖాళీ కుండలు ఉన్న కాడనేమో ఆయనకు 4 లక్షలు దొరుకుతున్నాయి. కానీ మన గరీబ్ వాళ్ళకి 4000 ఇవ్వమంటే మాత్రం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు అన్ని లంక బిందెలన్నీ హరీష్ ఎత్తుకపోయిండు, కేసీఆర్ ఎత్తుకపోయిండు, ఒక్కొక్కరిని దొక్కి జైల్లో పెడతా అంటున్నాడు. మనం వద్దనమా? తప్పు చేస్తే జైల్లో పెడితే వస్తా అంటారా ఎవరన్నా? తప్పు చేసిన వాళ్ళని దండించాలని కోరుకుంటామా లేదా? కొన్ని కవితను ఎవరన్నా పాపం అన్నారా? నంగునూరు బంద్ అయిందా? సిద్దిపేట బంద్ అయిందా? కరీంనగర్ బంద్ అయిందా? నిజామాబాద్ ఏమైనా భూమి బద్దలైందా? మంచిగా అయింది, చేసింది పోయింది అన్నారు. అంతేనా కాదా? ఇంకొంతమంది ఇంకో మాట అన్నారు, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత బిడ్డ మనకి ఇచ్చిందా? 200 కోట్లు పెట్టి ఇల్లు కట్టిందట, గట్లే ఉంటది, ఎంత చేసుకుంటే అంత అవుతుంది అని చెప్పిండు. పిల్లల్ని కంట్రోల్ చేసుకోలే కేసీఆర్ గారు. నంగునూరికి నీళ్లు తెచ్చియలే, వాగవతల ఊర్లు అట్లే ఉన్నాయి, వాగివతల పంచాయతీ ఇట్లే ఉంది. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి రైతులకు ఏదో చేస్తామన్నారు. వెనుకటి కాంగ్రెస్ ఉంటే 2 యూరియా బస్తాలు కావాలంటే పోలీస్ స్టేషన్ కాడ చెప్పులు లైన్లో పెట్టుకొని కొట్టుకున్న పరిస్థితి నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏడ కూడా రైతుల కష్టం లేకుండా ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఎరువులు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. బయట మార్కెట్ లో ఒక్కొక్క ఎరువు సంచి 3000 ఉంటే దగ్గర దగ్గర 2000 2500 సబ్సిడీ ఇచ్చి రైతన్నకి 500 నుంచి 800 రూపాయలకే యూరియాను దుక్కి మందుని ఇచ్చినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తప్ప ఇంకొక ప్రభుత్వం కాదు.